Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఉగాది స్పెషల్గా ఒక మంచి స్వీట్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో స్వీట్ షాప్ స్టైల్లో ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోగలిగే ప్రాసెస్లో ఉంటుందండి. నోట్లో పెట్టుకుంటే ఇలా వెన్నలా కరిగిపోతుందండి. మరి ఆ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. అంతకంటే ముందుగా ఫస్ట్ టైం ఛానల్ని వాచ్ చేస్తున్న వాళ్ళు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. దానికోసం నేను ఇక్కడ ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుంటున్నాను. దీంట్లోకి దాదాపుగా ఒక 150 గ్రాముల పంచదార వేసుకుంటున్నానండి. మనం ఏ కప్తో పంచదార వేసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్పు వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని పంచదార మొత్తం కరిగేలాగా కరిగించుకోవాలండి. చూడండి, పంచదార మొత్తం కరిగిపోయి ఒక్క మరుగైతే వస్తుంది కదండి. ఇప్పుడు దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేసుకుంటున్నానండి. యాలకుల పొడి వేసుకొని మొత్తం బాగా కలిపి ఒక 2 నిమిషాల పాటు మరిగించుకోవాలండి. మనకి ఎటువంటి పాకం రావాల్సిన పని లేదండి. చేత్తో పట్టుకొని చూస్తే కొంచెం జిగురుగా తగిలితే సరిపోతుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక మిక్సీ జార్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల పంచదార, ఒక 3 యాలకులు వేసుకొని మెత్తటి పౌడర్ లాగా మిక్సీ చేసేసుకోవాలండి. ఇప్పుడు వాటిని ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి ఈ పౌడర్ మొత్తాన్ని వేసేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 table spoon dry coconut powder అండి. బయట సూపర్ మార్కెట్లో, డీమార్ట్లో మనకి అవైలబుల్గా ఉంటుంది. తర్వాత దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ కూడా వేస్తున్నాను. నేను ఇక్కడ నెస్లీ కంపెనీ నుంచి పెద్దది ప్యాక్ వాడుతున్నానండి. మీరు ఇంత పెద్ద ప్యాకెట్ మీ దగ్గర లేదు అనుకుంటే 10 రూపీస్కి ప్యాకెట్స్ అవైలబుల్గా ఉంటాయండి. మిల్క్ పౌడర్ ప్యాకెట్స్ అవి ఒక 2 ప్యాకెట్స్ తెచ్చుకొని యూస్ చేయొచ్చు. ఇప్పుడు చాప్ చేసుకున్న జీడిపప్పు ఇంకా బాదం పప్పు వేసుకొని మొత్తం కలిసే విధంగా కలిపేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి కాచి చల్లార్చిన పాలని కొంచెం కొంచెంగా వేసుకుంటూ, మనకి ఎక్కువ ఏం పడవండి వాటర్, జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ పడుతుందంతే. మనం చేత్తో పట్టుకుంటే మనకి ఉండ అవ్వాలండి. ఆ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు మిల్క్ వేసుకుంటే సరిపోతుంది. ఒక 2 టేబుల్ స్పూన్ల మిల్క్ అయితే పడతాయండి. చూడండి, ఇక్కడ నేను గ్లాసుడు మిల్క్ తీసుకుంటే నాకు ఒక 2 టేబుల్ స్పూన్ మిల్క్ మాత్రమే పట్టాయి. ఈ రెసిపీకి మిల్క్ బ్రెడ్ మాత్రమే యూస్ చేయాలండి. శాండ్విచ్ బ్రెడ్ అండ్ అలానే బ్రౌన్ బ్రెడ్ ఉంటుందండి, అవి అస్సలు యూస్ చేయకూడదు. ఇక్కడ నేను ఒక 8 వరకు బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నానండి. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్కి బ్రౌన్ కలర్ పార్ట్ ఏదైతే ఉందో ఆ బ్రౌన్ కలర్ పార్ట్ని మనం ఇలా చాక్తో అయితే కట్ చేసేసుకోవాలండి. ఇక్కడ ఉన్న మొత్తం అన్ని బ్రెడ్స్కి కూడా నేను అదే విధంగా ఈ బ్రౌన్ కలర్ పార్ట్ మొత్తాన్ని కట్ చేసుకున్నానండి. చూడండి, మనకి ఈ బ్రౌన్ కలర్ పార్ట్స్వి కూడా ఉన్నాయి కదా, ఇవైతే మనం మిక్సీ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే బ్రెడ్ క్రమ్స్ కింద మనం యూస్ చేసుకోవచ్చండి. గాలి తగలకుండా పెట్టుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఇప్పుడు ఇలా ఒక బ్రెడ్ స్లైస్ని తీసుకొని మనం పూరీ చేసుకునే కర్ర ఉంటుంది కదండి, ఆ కర్రతో ఇలా బ్రెడ్ని ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత మనం ఇలా రౌండ్గా ఉన్న ఒక గ్లాస్ తీసుకొని మంచి షేప్ రావటం కోసం గ్లాస్తో ఈ విధంగా చేసుకుంటున్నానండి. మీరు ఏదైనా బాక్సు లేదంటే ప్లాస్టిక్ బౌలు ఇలాంటివి ఉంటాయి కదండి, అలాంటి వాటితో అయినా చేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు తీసుకొని మనం ఈ విధంగా ఇప్పుడు ఏం చేసుకోవాలో చూడండి. ఈ విధంగా ఒకసారి ఒత్తుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, దాంట్లోంచి కొంచెం ముద్దనైతే తీసుకొని ఈ బ్రెడ్కి మధ్యలో పెట్టుకోవాలండి. సెంటర్లో పెట్టుకొని మనం ఇప్పుడు కొంచెం వాటర్తో ఈ బ్రెడ్కి చుట్టుపక్కలంతా కూడా వాటర్ని అప్లై చేసుకోవాలండి. మనకు అప్పుడే వాటర్ అప్లై చేయటం వల్ల మనకి మనం క్లోజ్ చేసినప్పుడు అంటుకొని ఉంటుందండి. డీప్ ఫ్రై చేసేటప్పుడు కూడా విడిపోకుండా ఉంటుంది. వాటర్ అనేది ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. వాటర్ అప్లై చేసుకొని చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా మనం గజ్జికాయల్ని ఎలా నొక్కుకుంటామో ఆ విధంగా నొక్కుకోవాలండి. మీకు ఇంకా ఎక్కడైనా విడిపోతున్నట్టు అనిపిస్తే కొంచెం వాటర్ అప్లై చేసుకుంటూ ఒత్తుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పెద్దగా ప్రాసెస్ కూడా ఏమీ ఉండదండి. 5 నుంచి 10 నిమిషాల టైం మాత్రమే పడుతుంది. ఈ విధంగా చేసేసుకున్నాను కదండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నిటిని కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నానండి. నేను 8 బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను కాబట్టి 8 కూడా ప్రిపేర్ చేసేసానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ అనేది మరీ హీట్లో ఉండకూడదండి, కొంచెం లో హీట్లోనే ఉండాలి. బ్రెడ్ కాబట్టి త్వరగా ఫ్రై అయిపోతుంది. సిమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైనంతా కూడా మాడిపోతుందండి త్వరగా. ఇవి వేసిన తర్వాత అటు ఇటు వెళ్ళకుండా అక్కడే ఉండాలండి, లేదంటే వెంటనే మాడిపోతాయండి, కలర్ చేంజ్ అయిపోతాయి. చూడండి, ఒక్క 2 నిమిషాలకే నాకు ఇక్కడ మంచిగా ఒక సైడ్ అయితే బ్రౌన్ కలర్ వస్తుంది, గోల్డెన్ కలర్ వస్తున్నాయి అండి. ఇప్పుడు వాటిని ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసేసుకుంటున్నాను. నెమ్మదిగా టర్న్ చేసుకోవాలండి. ఒకవేళ విడిపోతాయనే భయం ఏమీ ఉండదు, కాకపోతే కొంచెం జాగ్రత్తగా వాటిని అటు ఇటు టర్న్ చేసుకోవాలి.
రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేసాయండి ఇవి. ఇప్పుడు వీటిని అయితే పక్కకి తీసేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. మొత్తం అన్నీ కూడా ఇలా తీసేసుకొని స్ట్రైనర్లో ఒక 2 నిమిషాల పాటు ఉంచుకోవాలండి. బ్రెడ్ సైజెస్లో ఏమన్నా ఎక్సెస్ ఆయిల్ ఉంటే కిందకి వచ్చేస్తుందండి. ఒక 2 నిమిషాలు ఉంచుకున్నాను. ఇక్కడ ఇదే ప్రాసెస్లో ఇంకొక 3 అయితే ఉన్నాయి కదండి, వాటిని కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇదే స్టవ్ ఆఫ్ చేయకుండా ఆయిల్ పక్కన పెట్టి ఇందాక మనం ప్రిపేర్ చేసిన షుగర్ సిరప్ ఉంది చూసారా, అది కొంచెం మనకి పంచదారలాగా అయిపోయిందండి. దాన్ని ఒక నిమిషం స్టవ్ మీద పెట్టుకొని కరిగించుకోవాలి. సో that మనకి వేడిగా ఉంటే మనం వేసి ఇలా అటు ఇటు తిప్పి వెంటనే బ్రెడ్ స్లైసెస్ని తీసేయచ్చండి. అదే చల్లారింది అనుకుంటే ఒక 10 నిమిషాలైనా అందులో ఉంచాలి. వేడి సిరప్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఈ బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి కదండి, ఇవైతే వేసేసుకోవాలి. మనం వేడి వేడి సిరప్లో వేస్తున్నాం కాబట్టి ఒక్క నిమిషం పాటు అటు ఇటు అటు ఇటు తిప్పుకుంటే సరిపోతుందండి. మనం పర్టికులర్గా వాటిని అందులో ఉంచాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో. మిల్క్ పౌడర్ ప్యాకెట్ కూడా మనకి బయట స్టోర్స్లో ఒక 10 రూపీస్ ప్యాకెట్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. ఖచ్చితంగా మీరు ఈ స్వీట్ని ఈ ఉగాది పండగ రోజు డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయో ఖచ్చితంగా కామెంట్స్లో షేర్ చేసుకోండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. మరి తక్కువ రేట్లో చేసుకునే ఈ స్వీట్ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేసుకొని, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my channel friends. Bye bye.